నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. ఎలా ముందుగాల ఈ స్మార్ట్ వార్తలు చూస్తున్న మీ అందరికీ, ఇంటోళ్లకు, చుట్టాలకు, దోస్తులందరికీ శివరాత్రి పండుగ శుభాకాంక్షలు. ఆ శివయ్య దీవనార్థులు మనందరి మీద ఉండాలని కోరుకుంటా ఈ స్మార్ట్ వార్తలు సురు చేద్దాం. ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూద్దామా? తయారైంది 67 అడుగుల ఆదియోగి విగ్రహం. దేశంలోనే ఇది మూడో ఎత్తైన శివయ్య రూపం. శ్రీశైలం మల్లన్నకు స్పెషల్ తలపాగా 300 రోజులు కష్టపడి తయారైంది చేనేత. కామన్ పబ్లిక్ కాళ్ళు కడిగిండు మంత్రి గారు, సన్మానించిర్రు వర్గీకరణల పాణం కోల్పోయిన కుటుంబాలను. పటాన్చెరు సర్కార్ దవాఖాన సేవలకు ఫిక్స్డ్ రేట్లు, పేషెంట్ల ముక్కు విండి చేస్తున్నారట వసూళ్లు. ఎన్నడు ఉపాసం ఉండనోళ్ళు కూడా చాలా మంది శివరాత్రి నాడు ఉపాసం ఉంటారు, జాగారం కూడా చేస్తారు. ఇక కొంతమంది ఏమో ఎక్కడెక్కడ ఫేమస్ గుళ్ళున్నాయో ఆడికి పోయి ఆ పరమేశ్వరుణ్ణి మొక్కేస్తుంటారు. అలా ఎక్కువ మంది యూత్ పిల్లగాండ్లు శివరాత్రి నాడు కోయంబత్తూరు కాడున్న ఆదియోగిని దర్శించుకునేందుకే పోతుర్రు నాడుమా. కానీ ఇక ఆదియోగిని దర్శించుకునేందుకు వేలకు వేలు ఖర్చు పెట్టుకొని అంత దూరం పోయే అక్కర లేదంటున్నారు ద్వారపూడోళ్ళు. మా ఊరికొచ్చి ఆదియోగిని దర్శించుకోవచ్చు అని చెప్తున్నారు. ఆగు అట్లెట్లనో మరి.
చూస్తురు ఆదియోగి విగ్రహం ఎట్లున్నదో. ఇది తమిళనాడు కోయంబత్తూరు కాడున్న ఆదియోగి విగ్రహం కాదు, అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట మండలం ద్వారపూడి కాడున్న విగ్రహం. అక్కడి విగ్రహానికి ఏమాత్రం తీసిపోకుండా 60 అడుగుల ఎత్తుతోటి ఇక్కడ ఈ విగ్రహాన్ని కట్టించిరు. ఆంధ్ర శబరిమలగా పిలుచుకునే అయ్యప్ప గుడి జాగాల్ని ఈ ఆదియోగి విగ్రహాన్ని కట్టించిరు. మొత్తం 60 అడుగుల ఎత్తు, 100 ఫీట్ల ఎడల్పు ఉంటుందట. 60 లక్షల ఖర్చు అయిందట. 10 నెలల టైం పట్టిందట.
ఇది మొత్తం అంతా కంప్లీట్గా సిమెంట్తో నిర్మాణం చేయబడింది. ఇది నమూనాని అక్కడి నుంచి కోయంబత్తూరులో, ఇది మన బెంగళూరు వెళ్ళినప్పుడు ఒకటి తీసుకొచ్చిన విగ్రహం. ఆ తీసుకొచ్చి శిల్పి గారికి చూపెట్టాను. చూపెడితే ఆయన అంతకన్నా చాలా బాగా, చాలా నీట్గా, చాలా బాగా తయారు చేశారు. దగ్గర దగ్గర ఆయనకు మాత్రం ఆ విగ్రహ నిమిత్తం తయారు చేయడానికి 30 లక్షల రూపాయల దాకా ఇచ్చాం. ఈ మెటీరియల్ గిటీరియల్ అన్నీ కలిపితే దగ్గర దగ్గర ఒక 25 లక్షలు పైగా దీనికి ఖర్చు అయినాయి.
సిమెంట్ తోటే కట్టిరట. పక్కపొంటే ఉన్న బిక్కవోలు మండలం కొమిరిపాలెం కాడుండే శిల్పి పెద్ద రాఘవ ఆయన శిష్య బృందంతో శివయ్య విగ్రహాన్ని ప్రాణం పోసినట్టు చెక్కిండట.
ఇక విగ్రహం ముంగట మంచిగా కమాను చుట్టూ అన్ని దేవుల విగ్రహాలు మంచిగా కానొస్తున్నాయి. ఇక ఆ జాగలు అడుగు పెట్టంగానే మనసంతా నిమ్మలమయ్యేటట్టు మంచిగా కట్టిర్రు. ఇవాళనే విగ్రహానికి పూజలు చేసి అందరూ వచ్చి చూస్తేందుకు ఓపెనింగ్ కార్యం పెట్టిర్రు. కానీ అంతకుముందు నుంచే చాలా మంది వచ్చి దర్శనం చేసుకొని పోతుర్రు. ఇక విగ్రహం కట్టించిన వాళ్ళు కూడా ఆంధ్ర నుంచి అంత దూరం పోయి అక్కెర లేకుండా మన ద్వారపూడికి వచ్చి ఆదియోగిని దర్శించుకొని పోవచ్చు అని చెప్తున్నారు. మరి దగ్గర పట్టున్న వాళ్ళు తిరువాటం చేసుకొని చూసిరారిగా.
శివరాత్రి పండుగ అంతటా ఒక ఎత్తు అయితే శ్రీశైలం మల్లన్న గుళ్ళే ఇంకొక ఎత్తనాలే. ఏ శితం వస్తారు జనాలు, 3-4 రాష్ట్రాలకెళ్ళి పబ్లిక్ వస్తారు మల్లన్న గుడికి. అదంతా ఎరుకున్న ముచ్చట్నే కానీ ఇవాళ పండుగ కదా, శ్రీశైలం మల్లన్నకు ప్రత్యేకంగా ఒక తలపాగా దొరుకుతారు వల్ల గుడి పంతులు. ఆ తలపాగా మామూలు తలపాగా కాదు, 3 నెలల పాటు మల్లన్న కోసమే కష్టపడి చేతుల మీద నేసిన తలపాగనట. మరి మల్లన్న నెత్తి మీద ఎక్కబోయే ఆ తలపాగా ఎట్లా తయారైందంటారు?
ఇగో ఈడ అవుపడుతున్నాయి చూడు, ఈ తలపాగాలే ఇవాళ శ్రీశైలం మల్లన్న శిఖ మీద ముస్తాబుగా అవుతున్నాయి. 360 మూరల పొడుగుత 3 నెలల పాటు కష్టపడి చేత్తోటే నేసిన తలపాగానట. శివరాత్రి నాడు శివయ్య లగ్గం చేస్తారు కదా, ఇక పెళ్లి కొడుకైన శివయ్య నెత్తిలా ఈ తలపాగానే చుడతారట. అందుకే అంత ఫేమస్ ఇది. బాపట్ల జిల్లా చీరాల మండలం హస్తినాపురంలో ఉండే గీ పృథ్వీ వంశపోల్లే తరతరాలకెళ్ళి ఈ తలపాగా నేసిస్తున్నారట శ్రీశైలం మల్లన్నకు. ఇక ఈ తాప ఈ పృథ్వీ సుబ్బారావు అన్నోళ్ళ ఇద్దరాల మొగలు నేసిరట. రోజుకిన్ని మూరల చొప్పున శివరాత్రి ఇంకా 3 నెలలు ఉందనంగా నేత పని షురూ చేస్తారట. ఇక అప్పుడు మొదలు పెట్టిండ్రంటే మొత్తం ఇప్పటిదాకా 360 మూరల తలపాగా తయారైంది. పూర్తయినాక ఇంటనే పూజలు చేసి మల్లన్న గుడి అధికారులకు అందజేసిర్రు. మల్లన్నకు చుట్టిన ఈ తలపాగాకు లింగోద్భవం జరిగే టైంలో 150 గజాల పొడుగుండే ఈ తలపాగాను శ్రీశైల మల్లన్న గర్భాలయ విమాన కలశాలు ముఖమండపం చుట్టూన్న నవనందుల చుట్టూ చుడతారట. ఇక పూజలు పూర్తయినాక ఈ తలపాగాను వేలం పాటేసి అమ్ముతారట.
ఈ తలపాగా అలంకరణ కార్యక్రమం విశిష్టత ఏమంటే, మన హిందూ సాంప్రదాయంలో వరునికి ఎలాగైతే తలపాగా అలంకరణ చేసిన తర్వాత వివాహ తంతు నిర్వహిస్తారో, అలాగే స్వామి అమ్మవార్ల కళ్యాణం ముందుగా రాత్రి 10 గంటల నుండి 12 గంటల మధ్య సమయంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము.
అటు ఇటు 50 ఏండ్ల సంధి ఈ వంశం వల్లే మల్లన్న తలపాగా తయారు చేస్తున్నారట. ఇక ఇట్లా తలపాగా చుట్టుకున్న మల్లన్నను దర్శనం చేసుకున్న వాళ్లకు అన్ని తీర్ల శుభం కలుగుతుందని వచ్చే శివయ్య భక్తులు బాగా నమ్ముతారట. చూసిరు కదా, మల్లన్నకే కాదు మల్లన్నకు చుట్టే తలపాగా వెనుక కూడా ఇంత చరిత్ర ఉంది, ఇంత కథ ఉందన్నట్టు.
ఒక రాష్ట్రానికి మంత్రి అంటే మామూలు జనాలను కలిసి మాట్లాడుడే గొప్ప. కలిసినా షేక్ హ్యాండ్ ఇచ్చి మాట్లాడిరంటే అబ్బా మంత్రి సారు మమ్మల్ని కలిసి మాట్లాడిండు, మాకు షేక్ హ్యాండ్ ఇచ్చిండు అని గొప్పగా చెప్పుకుంటారు. అసోంటిది ఆ రేంజ్లో ఉన్న ఒక మంత్రివర్యుడు మామూలు జనాల కాళ్ళు కడిగిండు వల్ల చూడురు ఎవలా మంత్రి ఏం దాకత అన్నది.
తెలంగాణ దావుకన్ల మంత్రి దామోదర రాజనరసింహ సార్ ముచ్చటే ఇది. ఇక చూడుర్రి నడుముంచి వీళ్ళందరి కాళ్ళు ఎట్లా కడుగుతుండో సారు. వాళ్ళ చుట్టపోలు కాదు, ఎవరో పెద్ద మనుషులు కాదు, వీఐపీలు అంతకంటే కాదు. మాదిగ వర్గీకరణ కోసం 30 ఏళ్ల సంధి జరిగిన పోరాటంలో పానాలు దారపోసిన వాళ్ళ కుటుంబ సభ్యులట వీళ్ళంతా. బేగంపేట హరిత ప్లాజాల అమరుల సంస్మరణ సభ పెట్టి వాళ్ళ కుటుంబ సభ్యులకు సన్మానం ప్రోగ్రాం పెట్టిర్రు. ఇక ఆ ప్రోగ్రాంలో స్వయంగా మంత్రి సారే అందరి కాళ్ళు కడిగి కొత్త బట్టలు పెట్టి శాలువాలు కప్పి ఒక్కో కుటుంబానికి 5 లక్షల రూపాయల చొప్పున చెక్కులు అందజేసిండు ఇట్లా. ఇక అదైనాక ప్రోగ్రాంకు హాజరుపడ్డ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మాజీ ఎంపీలంతా మాట్లాడుకొచ్చిర్రు. సభను నడిపిన మాజీ మంత్రి మోత్కుపల్లి సారుండి గిట్లా మాట్లాడిండు.
కుటుంబాల యొక్క తల్లిదండ్రుల వాళ్ళ బంధువుల కాళ్ళు కడిగి సన్మానం చేసినటువంటిది ఎక్కడ కూడా మనం చూడలేము. నిజంగా మంత్రి గారి విషయంలో రకరకాల ఆలోచనలు ఉన్నాయి. ఆయన ఏదో లెక్క చేయడాన్ని లెక్క చేసిండా లేదా? సభలో ఎలా ఎవరయ్యా వంగి కాళ్ళు కడిగే మంత్రి ఎవరున్నారు?
ఇక లాస్ట్కు మంత్రి సారుండి వర్గీకరణ కోసం పానాలు ఇచ్చిన వాళ్ళ పోరాటం మనందరికీ ఇన్స్పిరేషన్ అని మాట్లాడి సభ ముగించిండు.
ఈ పోరాటంలో అస్సులు వాసిన కుటుంబాలు ఇది యారి జావత్కు యారి జాతికి ఒక కనువిప్పు, ఒక త్యాగము, మామూలు త్యాగం కాదిది.
కానీ ఏ మాట కామాట మోత్కుపల్లి సారి చెప్పినట్టు రాష్ట్రానికి ఒక మంత్రి అయి ఉండి మామూలు జనాల కాలు గడుగుడంటే మామూలు ముచ్చట కాదులే.
పవర్ ఉంటే ఒక లెక్క, పవర్ లేకుంటే ఒక లెక్క ఉండను, జనమే నా పవర్ అంటుండు కదా ఎర్రబెల్లి దయాకర్ సారు. సమస్య ఏడుంటే ఆడ సారు వాలిపోతాడు. చక్కెరున్న కాడికి చీమల రాకటన్నా ఆలస్యం అవుతుండొచ్చు కానీ సమస్య ఉన్న కాడికి ఎర్రబెల్లి సారు ఓవుడైతే ఆలస్యమైతలేదు. అగో ఆ తీర్ల నిప్పులు గక్కే ఎండల నియోజకవర్గంలో తిరుగుతుండు సారు. మిరప పంటకు ధర లేదని రైతులు కండ్లలో నీళ్లు తీస్తుంటే ఎర్రబెల్లి సారు పోయి వాళ్ళ కండ్లు దూడిచే పని చేసిండు.
అబ్బా, మేము ఈడికెళ్ళి మిర్చి మార్కెట్ వార్త చెప్తుంటేనే ఆ మిరపఘాటుకు దగ్గొస్తున్నది. అయినా ఎర్రబెల్లి సార్ అయితే గింత దగ్గుతలేడు కదా. సారు చుట్టూన్నోళ్ళు అని దగ్గుతున్నారు, మూతులకు తువ్వాలడ్డం పెట్టుకున్నారు. కానీ దయాకర్ సార్ మాత్రం దండోడే ఉన్నాడు. ఏం గింత ఘాటే లేనట్టు మార్కెట్ అంతా కలె తిరుగుతున్నాడు కదా.
అంగట్ల మిరపకాయలకు రేటు బాగా దిగిందట. దాంతో పంటను అమ్ముకుందామని ఆశతోటి వచ్చిన రైతులకు నోట్ల మన్ను పడ్డట్టు అవుతున్నది. ఇక వాళ్ళ ఆవేదన అరుచుకుందామని ఎర్రబెల్లి దయాకర్ సారు తోటి పార్టీ ఎమ్మెల్యేలను లీడర్లను ఎంబడేసుకొని ఎనుమాముల మార్కెట్ కాడికి పోయిండు. ఇక రైతులతోటి ఇట్లా ముచ్చట పెట్టిండు. మా సర్కారు ఉంటే మంచి ధర ఇప్పించేటోళ్ళం, కానీ ఇప్పుడు మన సర్కారు లేదా, అయినా ఇడిచిపెట్టాం లేరి, సర్కారుతోటి కొట్లాడైనా సరే మిర్చికి ధర వచ్చేటట్టు చేస్తామని రైతులకు చెప్పుకుంటూ ధైర్యం నింపిండు. ఓ సారు, మూతికి తువ్వాలన్నా అడ్డం పెట్టుకోపోయినావు, ఘాటొస్తలేదా ఎట్లా? తెలిసిందే కదా దయాకర్ సార్కు జనం మీద దయ ఎట్లుంటుందో. మరి సర్కారు కూడా రైతులను ఆదుకునేందుకు ఏం చేస్తుందో చూడాలిగా.
కాంగ్రెస్ పార్టీల అంతర్గత ప్రజాస్వామ్యం చాలా ఎక్కువ అంటారు. అది ఎంత ఎక్కువ అంటే ఒక్కోసారి పొయ్యి మీద పాలు వంగిపోయినట్టు వంగిపోయి పొయ్యి చుట్టూ నురగదేలినట్టే చేస్తుంటది కూడా. అట్లా మోతాదుకు మించిన అంతర్గత ప్రజాస్వామ్యంతో అప్పుడప్పుడు నెత్తిగోక్కునే కథలు కూడా అవుతుంటాయి. ఈ నడుమ కూడా గట్నే పార్టీలున్న బీసీ లీడర్లు రెడ్డి లీడర్ల మీద షిర్రుబుర్రులాడుతుర్రు. నన్ను చూసి ఏడవకరా అని ఆటో మీద కొటేషన్లు ఉన్నట్టు మా ఎదుగుదల చూసి ఏడవకుర్రి అని పార్టీలున్న రెడ్డి లీడర్లకే వార్నింగ్ ఇస్తుర్రు. ఇది ఎక్కడికో పోయేటట్టే ఉన్నదని జగ్గారెడ్డి సారే లొల్లులకు పగ్గాలేసే పని ముంగటేసుకున్నాడు పాపం.
తమ్ముడు తనోడైన ధర్మం తప్పడు మా జగ్గన్న అని జగ్గారెడ్డి సార్కు పేరున్నది కదా. ఇక పార్టీ లీడర్లు సక్కడి తోవలో పోకుంటే సొంత పార్టీ వాళ్ళైనా సరే సొట్లు పెట్టి సక్కగా పో అని చెప్తుంటాడా. పెదరాయుడు సినిమాల పెద్ద రజనీకాంత్ లెక్కుండే జగ్గారెడ్డి సారు నవ్వెటోళ్ళ ముంగడ బోర్లపడ్డట్టు పార్టీ లీడర్లు మాట్లాడితే పార్టీ బదనాం కావద్దని బాగానే దన్లాడుతున్నాడు. ఈ నడుమ పార్టీలున్న బీసీ లీడర్లు రెడ్డి లీడర్ల మీద బహిరంగంగానే బండలు ఇసురుతున్నారు కదా. మొన్న ఎమ్మెల్సీ మల్లన్న, నిన్న అంజన్ కుమార్ సారు మాకు పదవులు రాకుండా అడ్డం పడుతున్నది రెడ్డి సాబులే అని స్టేజీల మీదనే మైకులు వలిగేటట్టు కడుపుల మంటని ఎలగాకుతున్నారు. ఇక ఇంటోడు ఏలు పెడితే బయటోడు కాలు పెడతాడు అన్నట్టు సొంత పార్టీ వాళ్ళే గట్లంటే బయటోళ్ళు నిజమే అనుకోరా.
యాదవులకు అందరికీ న్యాయం జరగాలి. చేయరు ఇంకెవరికైనా క్యాబులు వస్తుంటే ఇయ్యరు, నేను వద్దనా పార్టీ. మీరు ఎమ్మెల్యే ఓడిపోతారు, ఎంపీ కాంటాక్ట్ చేస్తారు. మీరు ఇంకోటి జీవన్ రెడ్డి ఎమ్మెల్యే ఓడిపోయిన ఎంపీ ఇచ్చిరా లేదా? మేము సికింద్రాబాద్ అడిగితేనే ఒక పాలసీ డిసిషన్ తీసుకున్నారు, ఓడిపోయిన వాళ్ళకి ఇయ్యద్దు అని. మళ్ళీ ఆ జీవన్ రెడ్డికి ఎట్లా ఇచ్చిరా?
గట్ల కావద్దని జగ్గారెడ్డి సారే పెద్ద మనిషి స్థానాన ముంగడికి వచ్చిండిగా. ఎవలెవలు ఏదో అంటే అవన్నీ మనం పట్టించుకోవద్దు. మన రెడ్డి లీడర్లు పెద్ద పోస్టులలో ఉన్నారు కాబట్టి మనమే జర ఓపికతోటి ఉండాలి. ఎవలేమన్నా ఎగిరపడొద్దు. కొత్తగా పార్టీలకు వచ్చిన వాళ్ళకు ఏం తెలియక ఆగం మాట్లాడుతున్నారు. రెడ్డిలు అంటే అందరితోటి మంచిగానే ఉంటారు. అందుకే ఏ ఊర్లైనా జనాలు ముందుగా రెడ్డిల దగ్గరికే వస్తారు. కాబట్టి మన రెడ్డి లీడర్లను బీసీ లీడర్లు ఏమన్నా అంటే గరానికి రాకూరి, వాళ్ళు ఏదో ఎమోషనల్ అయ్యి అట్లా నోరు వారేసుకుంటారు అంతే తప్ప రెడ్డి కులం మీద వాళ్ళకేం పగలేదనుకొస్తున్నాడు. స్కూటర్ పోయి కారును గుద్దితే కారు ఉందే తప్ప అంటారు, కారు పోయి లారీని గుద్దితే లారీ ఉందే తప్ప అంటారు. మనం పెద్ద జాగాలు ఉన్నాం కాబట్టి మన మీదనే బండలేస్తారు అన్నట్టు జగ్గారెడ్డి సారు రెడ్డి లీడర్లకు జ్ఞానబోధ చేస్తున్నాడు. అటు అంజన్ కుమార్ సార్ కూడా అబ్బే నేను అన్న మాటలను అంకెరి చేసి తిప్పిరు, నేను రెడ్డి లీడర్లను ఏమనలేదని చెప్పబట్టిండు. అటు మొన్నటిదాకా అంబర్పేట షేర్ హనుమంతన్న కూడా బీసీ రాగం ఎత్తుకొని మళ్ళా సలవడ్డాడు. మరి పార్టీలో ఈ బీసీ రెడ్డి పంచాది ఏడుదాకా పోతుందో చూడాలిగా.
చిన్నప్పుడు మా దోస్తు జబ్బ మీద గిట్లా పిడికిలతోటి గుద్దుమనేది వల్ల చూసినవా నా కండు ఎట్లొచ్చిందో, అది మన టాలెంట్ అని చూయించేది, మస్తుగా మురిసేది కూడా. ఇంకొక ఆమెమో కనురెప్పలను వెనుకకు మలిచి నీకు ఇట్లా అనస్తుందా సూపి అని రెప్పలను మీద కానీ భయపెట్టించేది. అబ్బో అనుకుందాము. కానీ గీడో కాడ ఓ స్వామి విన్యాసాలు చూసినాక చిన్నప్పుడు దోస్తులతోటి పందెం కాసి చూపించిన సవాళ్ళే అది కాబట్టినాయి.
అరే అది కడుపాస్ప్రింగా పొట్టతోటే శివలింగం ఆకారాన్ని ఎట్లా చూయిస్తున్నాడో చూడురి. చూస్తుంటే ఆయన కడుపులో పేగులు లేవా? అరే పేగులు మెలకబడితే ఏమో గట్ల చేస్తుండని బొగులవుతున్నది కదా. కానీ వట్టి వట్టోళ్ళకైతే నిజంగానే పేగులు తెగుతాయి కావచ్చు. కానీ ఈ స్వామి యోగ విద్యతోటి ఈ విన్యాసం చేస్తున్నాడు. కాకినాడ రామారావు పేటకాడు ఉండే యోగా గురువు సద్గురు సచ్చిదానంద యోగి అనే ఈ గురువు శివరాత్రి కదా అని పొట్ట మీదనే రంగేసుకొని లింగం ఆకారాన్ని రప్పించిండు. ఇట్లా పొట్ట కండరాలను బిగబట్టి తీరు తీరుల ఆకారాలు వచ్చేటట్టు చేసే ఈ క్రియను నౌలి క్రియ అంటారట. ఇక ఈ విద్యతోటి బాడీని ఎటంటే అటు స్ప్రింగు తిప్పినట్టే తిప్పొచ్చట. ఇట్లా పొట్ట మీద విన్యాసాలతోటే wonder book of world records, Telugu book of records, Noble book records అని ఇట్లా ఓ మస్తు దాంట్లో పేరెక్కించుకున్నాడట. ఇక యోగా గురువు చేసిండని మీరుగిన ట్రై చేశారు సుమి, ఏం లే ఇక మళ్ళా దవాఖానకి వేసుకపోవాల్సి వస్తుంది, జాగ్రత్త.
సర్కార్ దవాఖాన్లల్లా ట్రీట్మెంట్ ఫ్రీ, మందులు ఫ్రీ, మంచాలు ఫ్రీ, నడవ శాతగాని పేషెంట్లను కూసోబెట్టి తీసుకుపోయే చక్రాల కుర్చీలు కూడా ఫ్రీ అనే ఫీలింగ్లు ఉంటారు తెలియనోళ్ళు కొంతమంది. కానీ అసలు కథ ఎట్లుంటుందనంటే అన్నీ ఉచితమే కానీ అడిగిన సేవలకు రేట్లు ఫిక్స్ అయి ఉంటాయి. మరి ఆ సేవలు ఏంటియో చాలా వివరంగా చెప్తున్నారు ఆ సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఏరియా దవాఖాన్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న పేషెంట్లు. పార్రి మీరు కూడా తెలుసుకుంటే ఎన్నడన్నా పోతే డిస్కౌంట్లు ఆఫర్లు ఏమన్నా ఇస్తారేమో చూడొచ్చు. మరి
వాళ్ళు పాపకి చేసేటప్పుడు 500 తీసుకున్నారు. అమ్మాయికి ఆపరేషన్ చేసి బయటికి తెస్తే వాళ్ళు 500 తీసుకున్నారు. మళ్ళీ కిందికి వెళ్ళి పైకి తెచ్చిన వాళ్ళు బండి దొక్కుంటూ అంటారు కదా, వాళ్ళు 200 తీసుకున్నారు.
ఇన్నరా మెటర్నిటీ వార్డులో చేరిన కాడికెళ్ళి పోస్ట్ డెలివరీ వార్డులో చేరేదాకా ఎన్ని తీర్ల రేట్లు ఫిక్స్ అయ్యి ఉన్నాయో ఈ దవాఖాన్ల. మొత్తం ఎన్ని ఖర్చు అయినాయో చెప్పక్క ఇక ఇప్పటికి.
आपको जो यहाँ का है जब से 6-7 हज़ार रुपये हो गए हमारे। उन्होंने लेते इन्होंने लेते सब जने ऐसे वाले 100-200 की అయినారే.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు సర్కారు ఏరియా దవాఖానలో నడుస్తున్న ఫిక్స్డ్ రేట్ల సంగతి ఇట్లుంది. ఇంకేంది, ఆ పైసలకు ఇంకో 6-7 వేలు కలిపితే ప్రైవేట్ దవాఖానలనే ముద్దుగా కాన్పు చేసుకోవచ్చు నిమ్మలంగా. మరి ఎందుకు ఈ పైసలు? సర్కారు దవాఖాన అంటే ఫ్రీగానే కదా, ఇది మా అందరి పబ్లిక్ సొమ్ముతోనే నడుస్తుంది కదా అని గట్టిగా అడుగుదామంటే అది మనసులో పెట్టుకొని ఏడాగం చేస్తారో అన్న భయం ఒకటి ఉంటుంది. అట్ట కూడా ధైర్యం చేద్దామంటే అవ్వో అన్ని ఫ్రీగానే అవుతున్నాయి కదా, గా షాయి పైసలు కూడా ఇయ్యరా, ఒట్టి లేగిరోలే ఉన్నారు కదా అని నిష్ఠూరం ఆడుతుంటారు. ఈ ఒక్కటే కాదు ముచ్చట, ఇక దవాఖానలో పెట్టే తిండి ముచ్చట చూస్తే ఉడికి ఉడకనే అన్నము, నీళ్ళ పప్పు, కౌసు వాసన వచ్చే కోడిగుడ్లు, ఏందయ్యా గివి గిట్లునే అని అడుగుదామంటే కథం గిట్లనే ఉంటాయి, తింటే తిను లేకుంటే ఊకోమంటారట.
ఫుడ్ ఏం బాగాలేస్తలేదు అన్న, మొత్తం మొత్తం పలుకు పలుకు వస్తుంది. ఎగ్గు పెట్టమంటే ఎగ్గు పెట్టట్లేదు, ఎగ్గు మొత్తం పాడొచ్చింది వచ్చేస్తుంది. కర్రీస్ కూడా ఏం వస్తలేవు మాకు. కుట్లు ఎట్లా మానుతాయి మాకు? 9 9 రోజులు 10 రోజులు పెట్టేసుకుంటారు. మాకు ఎట్లా తొందరగా అవుతాయి అంటే ఇన్ఫెక్షన్స్ అవుతున్నాయి, మీకు అవి అవుతున్నాయి అంటున్నారు డాక్టర్స్.
ఇక ఇది సంగతి సారు అని దవాఖానా సూపరింటెండెంట్ సారుకు చెప్తే వంట రూమ్లో పోయి గంట బట్టి నిజంగానే పప్పు ఉడికిందా లేదా, అన్నం బలువు ఉందా మెత్తగైందా అని చూసిండు ఇట్లా సారు. ఫుడ్ ముచ్చట్ల పేషెంట్లు చెప్తుంది నిజమే అని చర్యలు తీసుకున్నా అంటుండు.
నాకు పొద్దున్నే కంప్లైంట్ రావడం జరిగింది, ఆ ఫుడ్ సరిగ్గా లేదని, ఫుడ్ సరిగ్గా ఇవ్వట్లేదు, లేట్ ఇస్తున్నారని, ప్లస్ నిన్న ఫుడ్లో కొంచెం స్మెల్ వస్తుందని, మాడుగుపోయిన వాసన రావడము, గుడ్లు కుళ్ళిపోయిన గుడ్లు కొంచెం కౌసు కౌసు వస్తున్నాయని నాకు కంప్లైంట్ రావడం జరిగింది. నేను పొద్దున్నే వచ్చి ఎంక్వైరీ చేశాను, వాళ్ళని కాంట్రాక్టర్తో మాట్లాడాను, ఇమీడియట్గా ఆ పిల్లలను తీసేయమని ఆర్డర్ ఇచ్చాను.
మంచి పని చేసిరు కానీ ఇక అట్టనే దవాఖానలో వసూలు చేస్తున్న అనధికార ఫీజుల సంగతి కూడా అరుసుకోరి సార్లు జరా. పైన పటారం లోన లొటారం అన్నట్టుంది దవాఖానలా. కానీ ఒక్క దవాఖాననే కాదు, ఏ సర్కారు దవాఖాన కథ అయినా గింతే, పెడితే పెళ్లి కొడతారు లేకుంటే ఇంకేదో కొడతారు అన్నట్టే ఉంటుంది. సిబ్బంది చిలక్కొట్టుడు వ్యవహారం అని అనుకుంటారట సర్కారు దవాఖానలనే నమ్ముకున్న పేషెంట్లంతా.
చెడు మీద మంచి గెలిచింది అన్నదానికి గుర్తుగా దసరా దీపావళి పండుగల నాడు రాక్షసుల దిట్టి బొమ్మలు కాల్చి జనాలు సంబరాలు చేసుకుంటారు. గట్నే ఓ ఊరి జనం కూడా శివరాత్రికి ఒక రోజు ముందుగాల దీపావళి పండుగ చేసుకుర్రు. వాళ్ళ ఊరికి పట్టిన పీడ శని పోయిందని ఊరంతా సంబరాలు చేసుకుర్రు. ఆగో గంతగానం ఆ ఊరిని పట్టి పీడించిన శని ఏదై ఉంటది? ఏంది వాళ్ళకచ్చిన ఆపతి? అరుచుకున్నదం పార్రి.
ఇగో ఈడ రచ్చబండ కాడ ఊరంతా జామై పటాకులు వేలుస్తున్నారు చూసిరా. వీళ్ళది జనగామ జిల్లా కొడకండ్ల మండలం పెద్దబాయి తాండా. అయితే ఈ ఊరి కార్యదర్శి సోమేశ్వర్ అనేటైనా అన్నం తింటే అరుగుతలేదని మంది పైసలు తినతందుకు మరిగిండట. అట్లా ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద ఏకంగా గ్రామ పంచాయతీ రసీదు ఇచ్చి మరీ దర్జాగా ఒక్కొక్కరి తానా 3,500 వసూలు చేసిండట. అట్లా ఊరందరి తానా 1,43,000 రూపాయలు తిన్నాడట. అయితే నిజమే కావచ్చు అని కార్యదర్శి చెప్పినట్టే పైసలు ముఠ చెప్పారు జనం. అందరు అట్లనే ఉండరు కదా, ఊర్లో హుషారున్నోళ్ళు కూడా ఉంటారు. ఇక వాళ్ళు ఆడీడా వేరే ఊరోళ్ళని కూడా అరుచుకొని అగో ఏ ఊర్లో లేని రూలు మన ఊర్లో పెట్టుడేంది కార్యదర్శి, ఇందిరా మీన్లో వచ్చిన వాళ్ళు పైసలు కట్టాలని ఎవరు ఏడ చెప్పలేదు, కానీ మన కార్యదర్శి ఏంది గిట్లా బాజాప్తా పైసలు ఇవ్వాల్సిందే అని మందిని గిర్క తింటుండు అని గరమయ్యారు. కార్యదర్శిని నిలదీస్తేనేమో మీ దిక్కున కాడ చెప్పుకోండి అన్నారట. సరే దిక్కునకానే చెప్పుకుంటామని కలెక్టర్ సార్కు పోయి ఫిర్యాదు అయ్యారు.
ఎంక్వైరీ చేయించిన కలెక్టర్ సారు కార్యదర్శి వసూలు రాజా అనే ఉన్నాడని రిపోర్ట్ తీసుకొని సస్పెండ్ చేసిండు. అగో అట్లా ఊరికి పట్టిన చీడ పీడ పోయిందని ఇట్లా నోళ్ళు తీపి చేసుకొని పటాకులు కాల్చిర్రు జనం. మీ ఊర్లో కూడా గిట్లనే ఎవడన్నా ఇందిరమ్మల పేరు మీదనే కానీ రేషన్ కార్డుల పేరు మీదనే కానీ పైసలు వసూలు చేస్తే ఇట్లా ఆధారాలతో సహా ఫిర్యాదు చేసి వాళ్ళ పని పట్టుర్రి, సరేనా?
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.